రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ khammam మార్కెట్ అలాగే పంటల మీద సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టయితే 2025-26 సంవత్సరం గాను మేలైనటువంటి సన్న రకాల తేజ విత్తనాల కోసం అనేక రకాల ఫీల్డ్లు తిరగడం జరుగుతుంది. సో ఫీల్డ్లో భాగంగా డైనస్టిక్ కంపెనీ యొక్క రంజిత్ అనే విత్తనం మనం చూడడం జరిగింది. చాలా రకాల రైతుల యొక్క వీడియోలు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రంజిత్ అనే వెరైటీ ఈ యొక్క రైతు కల్టివేషన్ చేయడం జరిగింది. ఈ వెరైటీ ఏ విధంగా ఉంది, అలాగే ఈ యొక్క యాజమాన్య పద్ధతులు ఏ విధంగా పాటించాడో ప్రతి ఒక్కరు కూడా రైతుని అడిగి తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు సమాచారం అర్థమయ్యే అవకాశం అయితే ఉంది. నమస్కారం అన్న. మీ పేరు?
నమస్కారం అండి. నా పేరు గుగులోత్ వెంకన్న, 9వ మైల్ తండా, టేకులపల్లి మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ అండి.
ఏ ఊరండి ఇది? ఓకే. మీరు ఎంత వేస్తారండి తోట?
తోట మా 4 ఎకరాలండి.
ఏ ఏ వెరైటీలు వేశారు?
ఇది రంజిత్ ఒకటి వేసుకున్నా, ఇది ఎకరం మొత్తం రంజిత్ అండి. తర్వాత విన్నర్ ఒకటి వేసుకున్నా, తర్వాత ఏమో సుజన వేసుకున్నా.
సృజన వేశారు. ఎట్లా ఉన్నాయండి ఈ వెరైటీలు?
ఇక రంజిత్ దగ్గర కాపండి, చిక్కటి కాపు. ఇక నల్లి మాత్రానికి ప్రస్తుతానికి రాలే.
ఎన్ని రోజుల వరకు మీరు మందు కొట్టట్లేదు?
ఇప్పుడు దరిదాపుగా నేను మందు కొట్టగా ఒక నెల అవుతుంది.
నెల రోజులైనా కానీ తోట అసలు కాయ మంచిగా చూడొచ్చు ఎట్లా ఉన్నది అనేది.
ఇక తోట అదండి, తాలకాయ శాతం అనేది లేదు.
ఎర్ర బంగారం.
సీడ్ అయితే వేసుకోవాల్సిందే రైతులందరూ.
మీరు ఏ ఏ మందులు కొట్టారండి వేసినప్పటి నుంచి?
నేను మందులు మాత్రానికి ఒక దరిదాపుగా తక్కువ నెలలు కొట్టుకున్నానండి, ఎక్కువ ఏం కొట్టలే.
పెట్టుబడి ఎంత అయిందండి ఈ రంజిత్ అనే విత్తనానికి?
ఇక తక్కువైందండి, సైజు బాగా ఎక్కువ ఉంటుంది, పెట్టుబడి తక్కువైంది.
ఎంత అందాజుగా ఎంత అమౌంట్ ఎంత అయిందంటారండి?
అందాజుగా ఒక ఎకరానికి వచ్చేసరికి ఒక 50-60 వేలు అవుతుందండి
50-60 వేల రూపాయలు మీకు రావడం జరిగింది ఖర్చు.
రావడం జరిగింది ఖర్చు.
ఓకే. ఈ రంజిత్ అనే విత్తనం మీరు వేసుకున్నప్పటి నుంచి మీరు ఎక్కడ తెచ్చుకున్నారు?
ఇది మన వైశాలి ఫెర్టిలైజర్ షాప్ అనే 9th mile తండండి, బాలరాజు అక్కడ తెచ్చుకున్నాం.
అక్కడ తెచ్చుకున్నారు.
బాగుంటుంది వెరైటీ.
ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నారు?
ఇది నేను తీసుకొచ్చి 15 ప్యాకెట్లు అండి.
భూమి మీద పోసుకున్నా అసలుకి ఇచ్చారా?
భూమి మీదనే
భూమి మీద జర్మినేషన్ ఎట్లా ఉందండి?
బాగుంది, మూలక శాతం బాగానే వచ్చింది, ప్రాబ్లం రాలే, బాగానే వచ్చింది ప్రాబ్లం.
మొలక శాతం బాగానే ఉంది. సో <clears throat> మీరు వేసినప్పటి నుంచి వైరస్ రావడం కానీ, ఈ సంబంధించి తెగులు సమస్యలు కానీ ఇలాంటివి ఏమైనా వచ్చాయా?
ఇలాంటి తెగులు కానీ వైరస్ కానీ ఏం రాలేదండి వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు నల్లి అనేది మనకు డిసెంబర్ ఎండింగ్ నుండి వచ్చేసింది. అయినా జనవరిలో కొంచెం కొట్టుకున్నాం, ఇక లాస్ట్ మూమెంట్లో మాత్రం ఇక వదిలేసినాం.
వదిలే మార్కెట్లో రేట్ లేకపోవడం వల్ల
ఇక అంతే, ఇక రేట్ లేకపోవడం, ఇక ఇంట్రెస్ట్ రేట్ తోటి ఇక వదులుకున్నాం.
కొట్టట్లేదు. బాగుందండి వెరైటీ మీకు మంచిగా.
వెరైటీ బాగుంది.
ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మ్యాక్సిమం అయితే ఎకరానికి అయితే 25 నుండి 30 గంటలు వస్తుందండి.
25 నుంచి 30 క్వింటాల వరకు అయితే వస్తుంది. సో <clears throat> రైతులందరూ ఇవి వేసుకోవచ్చా? ఈ విత్తనాన్ని రైతులందరూ నెక్స్ట్ ఇయర్ అందరూ కూడా
వేసుకోవచ్చండి, బాగుంటుందండి. కాయ పొడు బాగుంటుంది, గింజ శాతం కూడా బాగానే ఉంది, లోపల కలర్ షేడింగ్ అంతా బాగానే ఉంది, తాలకాయ లేవు ఎక్కువ.
బాగుంది.
అది
చూడొచ్చు, ఒకసారి చూపినండి మీరు తోట. మీ సారీ చూడొచ్చు, ఇది మనకి రంజిత్.
గుత్తులు గుత్తులు కాయలు ఉంటాయి.
గుత్తులు గుత్తులు కాయలు ఉన్నాయి మనకి. రంజిత్ అనే వెరైటీ ఈ విధంగా మనకి చూడొచ్చు. కింద నుంచి కూడా మీరు తాలుగా శాతం చూడండి, తాలు అనేది అసలు లేదు. సో చూడొచ్చు మీరు, ఎంత కాసినా కానీ, ఎంత గుబురుగా వచ్చినా కానీ, తోట ఎంత ఎంత వచ్చినా కానీ ఒక్క తాలుగా శాతం అనేది కూడా అసలు మనకు 1% కూడా తాలు లేదు. ఎందుకంటే పండించి సుఖం లేకుండా బొంత తాలు అవుతుంటే రైతులందరూ మార్కెట్లో ఇబ్బంది పడుతుంటారు తాలు శాతం లేకుండా. అలాగే నల్లిని, వైరస్ని, ఉన్నటువంటి తెగుళ్ళన్నిటి కూడా తట్టుకొని మంచిగా కాయడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఈ యొక్క వెరైటీని 10 ఎకరాలు వేసే రైతులందరూ కూడా మీరు ఆలోచించి ఒక ఎకరానికైనా మీరు తీసుకొని వేసుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఈ యొక్క డైనస్టిక్ కంపెనీ రంజిత్ అనే విత్తనం దాని సత్తా మీకు చూపించడం జరుగుతుంది.
వేసుకోవాలండి.